ప్రపంచం మొత్తం మన చేతిలో ఉంది. ఒక్క క్లిక్తో అమెరికాలో ఉన్న ఫ్రెండ్స్తో కూడా మాట్లాడొచ్చు. కానీ పక్కనే ఉన్న ఫ్రెండ్తో మనస్ఫూర్తిగా మాట్లాడి ఎన్నాళ్ళయింది? ఈరోజు మనం ఒక చేదు నిజం గురించి మాట్లాడుకుందాం. పొద్దున్న లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు మన కళ్ళు ఫోన్ స్క్రీన్ మీద, మన మైండ్ నోటిఫికేషన్స్ మీద ఉంటుంది. అసలు మనం లైఫ్ని జీవిస్తున్నామా లేక స్క్రోల్ చేస్తున్నామా? ఒక్కసారి వెనక్కి వెళ్దాం. స్మార్ట్ ఫోన్స్ లేని రోజుల్లో అప్పుడు వెయిటింగ్ లో ఒక కిక్ ఉండేది. నచ్చిన పాట కోసం రేడియోలో వెయిట్ చేసేవాళ్ళం. ఫ్రెండ్స్ ఇంటికి వచ్చి పిలిచేదాకా వెయిట్ చేసేవాళ్ళం. ఏదైనా విషయం చెప్పాలంటే లెటర్స్ లేదా ల్యాండ్ లైన్ కోసం వెయిట్ చేసేవాళ్ళం. ఇప్పట్లో మన దగ్గర కాంటాక్ట్ లిస్ట్ తక్కువ ఉండేది, కానీ కనెక్షన్స్ స్ట్రాంగ్గా ఉండేవి. గంటలు గంటలు మాట్లాడుకునే వాళ్ళం, కానీ బోరు కొట్టేది కాదు. కానీ ఇప్పుడు మనం ఆనందంగా ఉన్నామా లేదా అన్నది ముఖ్యం కాదు, మనం ఆనందంగా ఉన్నట్టు స్టేటస్ పెట్టామా లేదా అన్నదే ముఖ్యంగా అయిపోయింది. వందల మంది ఆన్లైన్ ఫ్రెండ్స్ ఉంటారు, కానీ మనసు బాగాలేనప్పుడు కాల్ చేసి ఏం పర్లేదురా అని చెప్పే ఒక్క మనిషి దొరకడం కష్టమైపోయింది. మూమెంట్ ని ఎంజాయ్ చేయడం మానేసి దాన్ని క్యాప్చర్ చేయడంలో బిజీ అయిపోయాం. లైక్స్, షేర్స్, కామెంట్స్ ఇవే మన మూడ్ ని డిసైడ్ చేస్తున్నాయి. టెక్నాలజీ తప్పు కాదు, దాన్ని మనం వాడుతున్న విధానం తప్పు. రోజుకు ఒక గంట ఫోన్ పక్కన పెట్టండి. వైఫై సిగ్నల్స్ కంటే మనిషి ఎమోషన్స్ చాలా గొప్పవి. ఇప్పుడు లైఫ్లో సెటిల్ అవ్వడం అంటే ఏంటి? పొద్దున్నే లేచామా, పరిగెత్తామా, రాత్రికి అలసిపోయి పడుకున్నామా, మళ్ళీ రేపు పొద్దున అదే రొటీన్. అసలు మనం బతుకుతున్నది దేనికోసం? నెల చివరిలో వచ్చే శాలరీ మెసేజ్ కోసమా, లేక సమాజం మనకి ఇచ్చిన సెటిల్మెంట్ అనే డెఫినేషన్ కోసమా? ఈరోజు మనం మన లైఫ్లో జరుగుతున్న ఒక పెద్ద స్కామ్ గురించి మాట్లాడుకుందాం. అదే లైఫ్లో సెటిల్ అవ్వడం. చిన్నప్పటి నుంచి మనకి ఒకటే నేర్పించారు, టెన్త్లో మంచి మార్కులు వస్తే లైఫ్ సెటిల్, ఇంటర్లో మంచి మార్కులు వస్తే లైఫ్ సెటిల్, మంచి జాబ్ వస్తే లైఫ్ సెటిల్. అన్నీ వచ్చాయి, కానీ మనశ్శాంతి ఎక్కడ సెటిల్ అయింది? ఇరవై ఏళ్ళు వచ్చేసరికి కెరియర్ టెన్షన్, ఇరవై ఐదు వచ్చేసరికి పెళ్లి టెన్షన్, ముప్పై వచ్చేసరికి ఈఎంఐల టెన్షన్. మనం సంపాదిస్తున్నాం, కానీ మన కోసం కాదు, బ్యాంకు లోన్ల కోసం, పక్క వాళ్ళకి గొప్పగా కనిపించడం కోసం. పక్కింటి అబ్బాయికి పది లక్షల ప్యాకేజీ వచ్చిందంటే మనకి ఎనిమిది లక్షలు వచ్చినా సరే మనం ఫెయిల్యూర్ కిందకే లెక్క. ఎందుకంటే మనం మనల్ని ఎప్పుడూ పక్కోడితోనే పోల్చుకుంటాం. దీనికి తోడు ఈ సోషల్ మీడియా ఒకటి. అందులో అందరూ హ్యాపీగానే ఉంటారు, అందరూ ట్రిప్స్కి వెళ్తూ ఉంటారు, అందరూ కొత్త కార్లు కొంటారు. అవి చూసి నా లైఫ్ ఏంటి ఇలా ఉంది అని డిప్రెస్ అయిపోతాం. కానీ గుర్తుపెట్టుకోండి, అక్కడ కనిపించేది హైలైట్స్ మాత్రమే, వాళ్ళ కష్టాలు వాళ్ళకు ఉంటాయి. అసలు సక్సెస్ అంటే ఏంటి? లక్షలు సంపాదించి షుగరు బీపీ తెచ్చుకొని హాస్పిటల్ చుట్టూ తిరగడమా? కాదు. రాత్రి పడుకునేటప్పుడు ఎలాంటి భయం లేకుండా నిద్రపోవడం సక్సెస్. మనకి నచ్చిన పని చేయడం సక్సెస్. మన సంపాదన తక్కువైనా సరే సాయంత్రం ఇంటికి వెళ్ళగానే నవ్వుతూ పలకరించే మనుషులు ఉండడం సక్సెస్. పరిగెత్తండి, తప్పులేదు, కానీ ఎటు వెళ్తున్నారో తెలుసుకొని పరిగెత్తండి. మీ డెఫినేషన్ ఆఫ్ సక్సెస్ మీరు రాసుకోండి, పక్కవాడి పెన్నుతో కాదు. మీ లైఫ్లో మీకు నిజమైన సంతోషాన్ని ఇచ్చే విషయం ఏంటి? కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు కనెక్ట్ అయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళు కూడా ఇదే రేస్లో ఉన్నారేమో.